Welcome to A P Today News. Parvathipuram Manyam జిల్లా పార్వతీపురంలో ICDS ఆఫీస్ ఆధ్వర్యంలో గ్రాడ్యుయేషన్ డే కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే ఐదు సంవత్సరాల అంగన్వాడీ కేంద్రంలో ఉన్న పిల్లలకి ICDS నుండి సర్టిఫికెట్ ఇస్తూ గవర్నమెంట్ ప్రైమరీ స్కూల్లోకి తల్లిదండ్రుల ద్వారా చేర్పించారు. ఈ కార్యక్రమంలో పట్టణంలో ఉన్న సూపర్వైజర్, అంగన్వాడీ టీచర్స్ పాల్గొని ఘనంగా నిర్వహించడం జరిగింది.
నేర్చుకున్నారు. ఆ వర్క్ బుక్స్ చూస్తుంటే నాకు నిజంగా ఇలాంటి పిల్లలు ఇలాగ వర్క్ బుక్లు చేశారా అని ఒక ఆశ్చర్యం అయ్యేది. కానీ ఆ పిల్లలు వర్క్ బుక్లు కూడా తీసుకొచ్చుంటే ఇప్పుడు చూడండి పిల్లలు వాళ్ళకి ఒకటో తరగతి నుంచే కూడా అన్ని కార్యక్రమాలు గవర్నమెంట్ స్కూల్స్లో చూపిస్తుంటే, కంప్యూటర్ కూడా ఆన్లైన్ క్లాసులు కూడా ఇస్తుంటే ఇంకా మనం కాన్వెంట్ అనేది జాయిన్
సార్ మీరు వెళ్ళ సార్ మీరు వెళ్ళండి సార్.
ఏడద్దు.
ఒక్క నిమిషం.
All of you good morning. ప్రతి ఒక్కరు కూడా మనం ఈరోజు ఎందుకు ఇక్కడ సమావేశమయ్యామన్నది అందరికీ తెలుసు. కార్యకర్తలు కూడా వచ్చారు, మదర్స్ కూడా వచ్చారు. ఇక్కడ స్కూల్ జాయినింగ్ అంటే ఐదు సంవత్సరాలు మనకి పూర్తి చేసుకుని స్కూల్లో జాయినింగ్ చేయుటకు మన గ్రాడ్యుయేషన్ డే అనేది ఒకటి నిర్ణయించి ఆ గ్రాడ్యుయేషన్ డే కూడా ఇక్కడ పన్నెండు మంది పిల్లలకి మన సెక్టార్ మొత్తం కూడా జాయిన్ చేయడానికి ముందు పునాది రాయిగా గ్రాడ్యుయేషన్ డే చేయడం జరుగుతుంది. కావున ఈ గ్రాడ్యుయేషన్ డే సెలబ్రేషన్ అనేది ప్రతి ఒక్కరికి కూడా తెలియటానికి కొరకు అవేర్నెస్ ప్రోగ్రాంగా ప్రతి ఒక్కరు స్పందించాలని తెలియజేస్తున్నాము. అలాగే మన అక్క పీపీ వన్ పీపీ టూ కోర్సులు కూడా పూర్తి చేసుకుని వాళ్ళు అక్కడ అంగన్వాడీ స్కూల్ నుంచి స్కూల్లో ఎలిమెంటరీ స్కూల్లో జాయిన్ అవ్వటకు పునాది రాయిగా మనం తర్ఫీదు ఇచ్చి పంపిస్తున్నాము. అలాగే ఒక సర్టిఫికేట్ కూడా వాళ్ళకి ఇచ్చి పంపించడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ని చాతుర్యంగా తీసుకొని మరికొంచెం కొంతమందిలో కూడా హుషారుగా ముందుకొచ్చి వాళ్ళు కూడా మనం కూడా ఇంకో స్కూల్లో తెలియని వాళ్ళని కూడా జాయిన్ చేద్దామని ముందుకు తీసుకురాగలుగుతారని తెలియజేస్తున్నాను. నా నేము A Ramadevi, I C D S supervisor, municipality one sector, Parvati.
నా పేరు గొట్టాపు భార్గవి, మున్సిపాలిటీ వన్ సెక్టార్లో అంగన్వాడీ టీచర్ని. ఈరోజు మేము చేసే కార్యక్రమం ఏంటంటే graduation డే. అంటే మా దగ్గరికి వచ్చే అంగన్వాడీ పిల్లలు, ప్రీ స్కూల్ పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి పీపీ వన్, పీపీ టూ అన్ని కార్యక్రమాలు, అంగన్వాడీకి వచ్చే అలవాట్లు అన్నీ కూడా చెప్పి వాళ్ళని మేము బాధ్యతాపూర్వకంగా స్కూల్స్కి పంపించే ప్రోగ్రామ్ ఇది. ఎవరైతే మా దగ్గరికి వస్తారో టూ టూ అండ్ హాఫ్ నుంచి పిల్లల్ని ఆ ఫైవ్ ఇయర్స్ దాకా మేము వాళ్ళని అతి జాగ్రత్తగా మంచి ఆహారము, ఫుడ్డు, అన్ని ఎడ్యుకేషన్ అన్నీ పెడుతూ వాళ్ళని మళ్ళీ గవర్నమెంట్ స్కూల్కి అప్పచెప్పే కార్యక్రమం ఈరోజు మేము ఇక్కడ మున్సిపాలిటీ వన్ సెక్టార్లో జరపడం జరిగింది.
Graduation graduation.
Graduation డే జరపడం జరిగింది.